హలో అండి, అందరికీ నమస్కారం. మేము అమరావతిలో ఉన్న అమరలింగేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. ఆ గుడికి ఎలా వెళ్ళాలి, ఆ గుడి విశిష్టత ఏంటి, దానికి సంబంధించిన వివరాలన్నీ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ గుడి గుంటూరు నుంచి 33 కిలోమీటర్స్, అదే విజయవాడ నుంచి అయితే 42 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడికి దూరం నుంచి వచ్చే వాళ్ళకి గుడి లోపల వసతి గృహాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనం కావాలంటే అందులో ఉండి దేవుణ్ణి దర్శించుకోవచ్చు. ఈ గుడికి ఉన్న అనేక విశిష్టతల్లో కృష్ణానది ముఖ్యమైనది. ఈ గుడికి ఉత్తరపు దిక్కున కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడే మన పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది. అక్కడ వెహికల్స్ పార్క్ చేసుకొని నది లోపలికి వెళ్ళి మనం కాళ్ళు కడుక్కొని అక్కడ వ్యూ అంతా చూడడానికి చాలా బాగుంటుంది, చక్కగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అదంతా చూసుకొని కాళ్ళు కడుక్కొని నిదానంగా గుడి లోపలికి దర్శనానికి వెళ్ళవచ్చు. ఈ గుడి చరిత్రలోకి వెళితే ఈ స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారంటే, పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుణ్ణి మెప్పించి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందాడంట. ఆ ఆత్మలింగాన్ని తన కంఠంలో ధరించి దేవతలందరినీ భయభ్రాంతులకు గురి చేశాడంట. అప్పుడు దేవతలందరూ స్వామివారిని వేడుకోగా స్వామివారు కుమారస్వామిని పిలిపించి తారకాసురుని వధించమని ఆదేశం ఇచ్చాడంట. కుమారస్వామి తారకాసురుణ్ణి వధించే క్రమంలో అతని బాణం ఆత్మలింగానికి తగిలి అది 5 ముక్కలయ్యి 5 ప్రదేశాలలో పడిందట. ఆ 5 ప్రదేశాలనే మనం పంచారామాలుగా దర్శించుకొని సేవించుకుంటున్నాము. ఆ పంచారామాలలో ఒకటైనదే అమరలింగేశ్వర స్వామి గుడి అన్నమాట. అదే ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నాం. ఇక్కడ స్వామివారు మనకి 15 అడుగుల ఎత్తులో లింగాకారంలో దర్శనమిస్తారు. ఆ లింగం పాలరాతితో చెక్కబడి ఉంటుంది. అదే ప్రాంగణంలో అమ్మవారు శ్రీ బాలా చండీశ్వరి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఇద్దరిని ఒకటే ప్రాంగణంలో మనం దర్శనం చేసుకొని బయటకు రావచ్చు. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే, ఇదే గుడి ప్రాంగణంలో 22 ఉప ఆలయాలు ఉంటాయి. ఈ 22 ఉప ఆలయాలలో స్వామివారు వివిధ లింగ రూపాల్లో దర్శనమిస్తూ ఉంటారు. వాటన్నిటిని కూడా మనం ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకొని చుట్టూతా తిరిగి రావచ్చు.
ఇదే ప్రాంగణంలో ఉన్న మరొక ముఖ్యమైన శ్రీ సోమేశ్వర స్వామి లింగాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతినిత్యం అభిషేకాలు, పూజలు జరుగుతూ ఉంటాయి. వారిని దర్శనం చేసుకొని గుడి బయటకి రావచ్చు. ఇక్కడ ప్రతినిత్యము నిత్యాన్నదానం జరుగుతుంది. దూరం నుంచి వచ్చే ప్రజల కోసం నిత్యాన్నదానం ఏర్పాటు చేశారు. అక్కడ మనం భోజనం చేయొచ్చు. ఒకవేళ నిత్యాన్నదానం టైం అయిపోయినా గుడి బయటకు రాగానే దగ్గరలోనే భోజన హోటల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. తర్వాత ఇక్కడ నుండి కిలోమీటర్ లోపలే ఉన్న బుద్ధుడి విగ్రహాన్ని కూడా సందర్శించవచ్చు. అది కూడా చూడడానికి చాలా బాగుంటుంది. దూరం నుంచి వచ్చిన భక్తులకి వసతి సౌకర్యం ఉంది కాబట్టి అమరావతికి దగ్గరలో ఉన్న వైకుంఠపురంలో కొండపై స్వయంభుగా వెలసిన వెంకటేశ్వర స్వామిని మరియు అనంతవరం గ్రామంలో కొండ మీద స్వయంభుగా వెలసిన శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామిని, తరువాత తాళ్లాయపాలెంలో కోటిలింగేశ్వర శైవక్షేత్రాన్ని, చివరిగా వెంకటాయపాలెంలో టీటీడీ వాళ్ళ చేత నిర్వహించబడుతున్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఈ టెంపుల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. Thank you.